Hi, hello, welcome back to Devasena from Bezawada channel. మనం ఈ కార్ని బయటికి వెళ్ళనప్పుడు, అంటే ఎక్కువ డేస్ పార్కింగ్లో ఉంచినప్పుడు ఏసీ వేసాను, గ్లాస్ వేసి ఏసీ వేసాను. ఎక్కువ డేస్ అంటే మనం బయటికి స్కూల్స్ కాలేజెస్ లేవు, బయటికి వెళ్ళాము, సరే పార్క్ చేసేసి ఉంచేసాం. ఉంచినప్పుడు ఎక్కువ డేస్ ఇలా పెట్టకూడదు, అంటే స్టార్ట్ చేయాలి. ఎవ్రీడే స్టార్ట్ చేసి రన్ చేస్తే కొంచెం ఓపెన్ ప్లేసెస్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ ఎవ్రీడే స్టార్ట్ చేసి కొంచెంసేపు ఇంజిన్ ఆన్లో ఉంచి మనం తీస్తే కొంచెం వేడిగా ఉంటుంది కారులో, ఎలుకలు కూడా జారకుండా ఉంటాయి. అది మాకు కూడా వరుణ్ మారుతి వాళ్ళు చెప్పారు, నాకు తెలియదు. ఒకప్పుడు వింటర్లో అలాగే స్టార్ట్ చేయకుండా కొన్ని రోజులు ఉంచేసాం, బ్యాటరీ డౌన్ అయిపోవటం జరుగుతుంది, ఎలికలు జారటం జరుగుతుంది. బ్యాటరీ కూడా మనం కొన్ని days, number of days car తీయకుండా ఉంచేసామనుకోండి, ఆ బ్యాటరీ ఏమవుతుంది, ఛార్జింగ్ డౌన్ అవుతుంది. అప్పుడు వాళ్ళు వచ్చి ఆ వేరే బ్యాటరీతో స్టార్ట్ చేసి ఇస్తారనమాట. అదేవిధంగా మనకి ఎలికలు కూడా ఈ ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు రావడం, అదే కూల్గా కొంచెం కూల్గా ఉంటుంది కదా స్టార్ట్ చేయకపోతే. ఇప్పుడు మనం బండి తీయట్లేదని కారు తీయట్లా, దగ్గర దగ్గర 5-6 రోజులు అయిందంటే బయటికి వెళ్ళట్లేదు, ఎటు వెళ్ళట్లా, స్కూల్స్ కాలేజెస్ హాలిడేస్. బయటికి కూడా టూ వీలర్ మీద, అంటే మన బెజవాడ ట్రాఫిక్ తెలిసింది, అది టూ వీలర్ మీద తిరుగుతాం, రెండు టూ వీలర్స్, ఆ టూ వీలర్స్ అనమాట, స్ప్లెండరు యాక్సిస్. ఈ దగ్గర దగ్గర ఏమో స్ప్లెండరు, కొంచెం లోకల్లో వెళ్ళినా యాక్సిస్ మీద వెళ్తాం. ఈ ట్రాఫిక్ వల్ల రోజు కారులో ట్రాఫిక్లో తిరగం కదా ఎక్కడికైనా వెళ్తేనే. అందుకని ఇలా పెట్టి ఉంచకుండా కన్ఫామ్గా ఎవ్రీడే తీయాల్సిందే. ఎవ్రీడే మనం కారు కన్ఫామ్గా స్టార్ట్ చేసి ఉంచాలి కనీసం. ఇదిగోండి స్టార్ట్ చేసాం, 2 సార్లు ఆపి ఏసీ వేసాం, ఇంజిన్ ఆపేసాం, ఆపేసి మళ్ళీ చెక్ చేసుకోం. మళ్ళీ ఆపేసాం, ఇంజన్ మళ్ళీ స్టార్ట్ చేసాం, ఏసీ చేసాం. చక్కగా ఎక్సలేటరు కొంచెం తొక్కుని, కొంచెం ఎక్సలేటర్ తొక్కుని చక్కగా ఇది చేసుకోవాలి. ఈ ఎక్సలేటర్ తొక్కుకోవడం, తర్వాత ఏసీ ఆన్ చేసుకోవడం, హార్న్ కొట్టుకోవడం, దానివల్ల ఏంటంటే కండిషన్లో ఉంటుంది. ఎవ్రీడే మనం తీయకపోయినా చక్క జస్ట్ ఒక్కసారి స్టార్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. మొన్న మాకు అలాగే అంటే బ్యాటరీ చూసుకోలేదు, మొన్న బ్యాటరీ ఎక్స్పైర్ అయిపోయింది. ఆ బ్యాటరీ కొత్త బ్యాటరీ ఒకటి వేయించాం, చూపిస్తాను నేను. కొత్త బ్యాటరీ వేయించాం. వచ్చి వరుణ్ మారుతి సర్వీస్ మాత్రం ఎక్సలెంట్ అండి. వచ్చి కొత్త బ్యాటరీ వేసారు. వేసిన తర్వాత స్టార్ట్ చేసాం. ఎవ్రీడే ఒక వింటర్ అలాగే చేసాం మేము. అది ఓపెన్ ఏరియా కొంచెం ఉంది మాకు. ఈ వింటర్ కొన్ని రోజులు 20 days 1 month తీయకుండా అలా వదిలేసాం. అప్పుడు చెప్పారు వాళ్ళు, మీరు తీయకపోయిన కారు జస్ట్ ఇదిగోండి పార్కింగ్ ప్లేస్లోనే, కదపట్ల పార్కింగ్ ప్లేస్లోనే జస్ట్ స్టార్ట్ చేసాం. జస్ట్ ఒక రౌండ్ వెళ్ళొద్దాం ఇప్పుడు. పార్కింగ్ ప్లేస్లోనే జస్ట్ స్టార్ట్ చేసాం అనమాట. అంటే దగ్గర దగ్గర 10 రోజులు అయిపోయింది మనం కారు తీసి, వారం పైనే, 1 వీక్ పైన అయింది. జస్ట్ ఒక రౌండ్ వెళ్ళొద్దాం, జస్ట్ ఒక రౌండ్ వెళ్ళొద్దాం. అంటే మనం తీసి 10 days అలా అయిపోయింది. పార్కింగ్ నుంచి బయట తెచ్చాం. ఒక రౌండ్ ఊరికి వెళ్ళి మరీ అలా బిగ తీసుకుపోయి ఏదైనా అంతే కదా, అలా ఉంచేస్తే టూ వీలర్ అయినా అంతే, ఏదైనా అంతే. మనం జస్ట్ ఒక రౌండ్ వెళ్ళి వచ్చామనుకోండి. ఏంటమ్మా రోడ్డు ఉందా? రోడ్డుకి అడ్డంగా పెట్టాడు కదా. మనకి డోర్స్ అయినా ఏవైనా అంతే బిగ తీసుకుపోతాయి. ఇట్లా డోర్స్ కూడా అంతే కదా. మనం ఒక తీయని విండోస్ కానీ ఏదైనా ఇవి మాత్రం మనకి వాల్యుబుల్ కాబట్టి ఎవ్రీడే మనం జస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక 4 రోజులు అలా జస్ట్ మన రోడ్డు చుట్టూతానే ఒక రౌండ్ వేసుకోవాలి. లేకపోతే మనకేం జరుగుతుందంటే, ఇవి మేము అంటే ప్రాక్టికల్గా ఉంది, బ్యాటరీ ఛార్జింగ్ డౌన్ అవుతుంది ఎక్కువ రోజులు తీయకపోతే. అలాగే ఓపెన్ ప్లేస్లు ఉంటే ఎలకలు చేరే అవకాశం ఉంటుంది. తర్వాత స్మెల్, కొంచెం స్మెల్ ఏర్పడుతూ ఉంటుంది కారు లోపల. అందుకని స్టార్ట్ చేసి ఉంచాలి. వీలుని బట్టి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్ళి వచ్చి పార్క్ చేసుకోవచ్చు. అప్పుడు మనం ఒక్కోసారి వెంటనే బయటికి వెళ్ళాల్సి వచ్చి తీసిన అప్పటికప్పుడు ఛార్జింగ్ డౌన్ అయినా మనం అవన్నీ జరగకుండా ఉంటాయి. అదే రకంగా ఎలకల బాధ, కొంతమందికి ఎలకలు ఉంటాయి. కలరా ఉండలు చున్నీలు, ఇలా పల్చటి చున్నీలు లాంటివి, అంటే ఉపయోగించని చున్నీలు లాంటి వాటిల్లో కలరా ఉండలు ఒక 2-3 కేజీలు, 2 కేజీలు కొనేసి మనం కలరా ఉండలు మూటల్లో కట్టేసి ఎదర ఇంజిన్లో, వెనక డిక్కీలో, సీట్ల కింద అలా పెట్టుకుంటే ఎలకలు కొంతవరకు రావు, చుంచులు ఎలకలు. అదేవిధంగా క్యాట్ సౌండ్ ఉంటుంది, అది కూడా కొనుక్కోవచ్చు. క్యాట్ సౌండ్ మియో మియో అని మన నెట్లో ఎక్కడైనా అమ్ముతారు కారు యాక్సెసరీస్లు. ఆ ఎలక క్యాట్ సౌండ్ ఉంటే కూడా ఎలకలు రావు అని చెప్పుకుంటారు. అలాగా అది క్యాట్ సౌండ్ చేసే మిషన్ ఉంటుంది చిన్నది, అది నెట్లో కొనుక్కోవచ్చు, బయట కొనుక్కోవచ్చు. అలా కొనుక్కుని అవి కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి పార్కింగ్ పెట్టేస్తున్నాం. అలాగా తీసుకోవచ్చు. తీసుకుని కంపల్సరీగా తీయాలి. కంపల్సరీగా తీసి ఆన్ చేసుకుని ఏసీ హార్న్ కొట్టుకోవటం, ముందుకు వెళ్ళి రావటం అవన్నీ చేస్తూ ఉండాలి. కనీసం 4 డేస్కి బయటికి వెళ్ళి రావటం ఇక్కడిక్కడ వరకు. అదేవిధంగా రోజు ఎవ్రీడే స్టార్ట్ చేయటం. ఓకేనండి, పార్కింగ్ పెడుతున్నాం. ఓకే.
అరే.